గాంధీ భవన్లో నిరంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు, వివిధ వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైనా కానీ గాంధీ భవన్కి వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి తనే జవాబుదారీగా ఉంటూ అన్ని సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పాటుపడి ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడుగా ఎదిగినటువంటి మహేష్ అన్న గారు భవిష్యత్తులో కూడా ఈ యొక్క పదవికి మరింత వన్నె తెచ్చే విధంగా అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఏ స్థాయికి వచ్చినా ఆ పదవులకు తప్పకుండా వన్నె తెస్తారనే విధంగానే ఇంకా మన పనితనాన్ని మెరుగుపరుచుకొని మనం వచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్కి కానీ వర్గాలకు కానీ ఆదర్శంగా ఉంటూ గల్లలెగిరేసి మేము కూడా ఏ పదవైనా సక్సెస్ఫుల్గా చేయగలుగుతామనే విధంగా నిరూపించుకోవాలన్నటువంటి బాధ్యత మరింత పెరిగింది ఈరోజు. సో తప్పకుండా వారికి గత మూడు నాలుగు సంవత్సరాలుగా గాంధీ భవన్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో సమస్యలు వస్తే వాటన్నింటినీ కూడా మరి సావధానంగా ఎదుర్కొని సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేసి ఈరోజు హైకమాండ్ దగ్గర కానీ ఇక్కడ కానీ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తల మధ్య కానీ ఆ మంచి పేరు సంపాదించుకున్నాడు కాబట్టే ఈరోజు వారికి ఈ యొక్క పిసిసి అధ్యక్షుడు పదవి రావడం జరిగింది. కాబట్టి మేము ఎప్పుడు కూడా తోడుగా ఉంటాం, అదేవిధంగా ప్రతి కార్యక్రమంలో సపోర్టుగా ఉంటాం. అందరము ఈ రాష్ట్ర అభివృద్ధిలో మరి అగ్రభాగాన తీసుకెళ్తూ మన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం తప్పకుండా మరి అందరం పాటుపడతామని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.